So beautiful sarees అండి, మనకి మంచి హెవీ వర్క్ శారీస్తో తీసుకున్నాం అనమాట శారీస్ అయితే. So you can see the complete look of the saree. Sarees వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్లో తీసుకున్నారు. And coming to the complete look of the saree చూద్దాం ఫస్ట్ అయితే. సో మనకి complete look of the saree అనేది ఇట్లా ఉంటుంది. కాంబినేషన్స్ కూడా సూపర్బ్ కాంబినేషన్స్ తీసుకున్నారు. అండ్ మనకి బాడీ ఆఫ్ the saree వచ్చేసి కంప్లీట్ హెవీ థ్రెడ్ వర్క్తో తీసుకున్నారండి. You can see the beautiful thread work అనమాట. అంతా కూడా మనకి కంప్లీట్ హెవీ మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా చూడొచ్చు అనమాట. బ్యూటిఫుల్ మనకి స్వరోస్కి స్టోన్స్ విత్ పర్ల్స్ని యూస్ చేస్తూ ఇచ్చేసారు. అండ్ బ్యాకింగ్ చూడండి అసలు ఎంత బాగుంది, బ్యూటిఫుల్ బ్యాకింగ్ అనమాట. విత్ స్కాలప్ వర్క్ ఉంటుంది. సో ఇట్లా ఉంటుంది అనమాట. సో this the pallu part. So మనకి పళ్ళు వచ్చేసి మనందరికీ తెలిసినట్టుగానే హెవీ వర్క్ ఉంటుందన్నమాట. అండ్ ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి ఇట్లా హాఫ్ ఆఫ్ the saree నుండి మాత్రమే వర్క్ ఉంటుంది. Remaining half of the saree వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది.
So beautiful colour combination. ఇది వచ్చేసి such a lovely pastel green combination. One gram tissue saree collection is here. Such a lovely colour కాంబినేషన్స్తో పాటు బ్యూటిఫుల్ ఫ్లోయి ఉందండి ఫ్యాబ్రిక్లో, చక్క బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ నెక్ పార్ట్కి అలాగే బోత్ స్లీవ్స్కి వర్క్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ saree చూస్తే కనుక ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్తో అసలు ఎంత క్లాసీ ఉందో వర్క్ కానీ ఫ్యాబ్రిక్ కానీ కలర్స్ కానీ. And have a look saree all over and grab it soon. So beautiful Kanchi crepes are here. Such a lovely grand borders అండి, ఎంత బాగున్నాయో అసలు. అండ్ ఒక్కసారి saree కలర్ కానీ దాని మీద ఉన్న ప్రింట్స్ కానీ కలంకారీ ప్రింట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. సచ్ ఏ లవ్లీ గ్రాండ్ పళ్ళు, కాంట్రాస్టింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది with nice Kanchi weaving borders.
Saree all over. Saree fabric థిన్గా ఉంది, అయినా ట్రాన్స్పరెన్సీ లేదు. Fabric was too good, too soft and light ఉంది. ఒక్కసారి ప్రింట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఒక మంచి విలేజ్ థీమ్ ప్రింట్ వచ్చేస్తుంది. Saree all over. Wow, lovely shade అండి, golden shade. Golden shades are always special. ఎంత బాగుంటాయో అసలు ఆఫ్టర్ డ్రేపింగ్. అండ్ ఇది వచ్చేసి saree all over with beautiful embroidery work. One gram tissue sarees are here with best prices with super fine quality. And ఇది వచ్చేసి blouse with neck part and both స్లీవ్స్కి చక్కగా వర్క్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి blouse. And saree all over చూసేద్దాం ఎట్లా వస్తుంది అనేది. చక్కగా లైట్ వెయిట్తో పాటు సచ్ ఎ లవ్లీ సాఫ్ట్నెస్ ఉంది. ఇది ఆల్ ఓవర్ అండి. And both sides embroidery work చూడండి ఎంత బాగుందో, నీట్ ఫినిషింగ్తో. అండ్ ప్లీట్స్లో యాజ్ యూజువల్లీ డౌన్ పార్ట్ వస్తుంది saree. Grab it soon. Yeah, beautiful lovely shade. ఇది వచ్చేసి బీజిష్ క్రీమ్ కాంబినేషన్. అసలు కలర్స్ అన్నీ కూడా ఒకదాని మించి ఒకటి భలే క్లాసీ ఉన్నాయండి. Don't miss out the colours. And one gram tissue saree collection is here with best prices and best quality. And ఇది వచ్చేసి blouse with both necks, sorry with both sleeves and neck పార్ట్కి మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. కలర్ అయితే అదిరిపోయింది. మనకి ఈ బ్లౌజ్ కాకపోయినా కాంట్రాస్టింగ్ వేసినా కానీ అదిరిపోతాయండి శారీస్ అన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి saree all over with super classy embroidery work and super flowy fabric. Grab it soon.
One more beautiful colour అండి, green colour, peacock green కలర్కి మంచి డార్క్ టోన్ ఆఫ్ రాణి పింక్ కలర్తో తీసుకున్నారు మనకి. సో శారీస్ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కాంబినేషన్స్ కూడా చక్కగా ఆ డార్క్ కలర్ కాంబినేషన్స్తో ఇచ్చారు. So this the body of the saree అంతా కూడా చూడండి, beautiful light golden colour zari బుటీస్ అయితే ఉంటుంది. సో షోల్డర్ బార్డర్ కూడా చూడండి, చక్కగా బిగ్ బార్డర్ తీసుకున్నారు. కంప్లీట్ ఫ్లవర్ డిజైన్తో వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి హెవీ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి.
So this the complete look of the saree and grab soon. Hi everyone, welcome back. So beautiful catalogue అయితే వచ్చేసామన్నమాట. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ వామ్ పట్టు వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. సో saree అంతా కూడా పికాక్ బ్లూ కలర్కి మెంతి ఎల్లో కలర్ అండ్ గ్రీన్, సంపెంగ పువ్వు కలర్ గ్రీన్ అంటాం కదా, ఆ కాంబినేషన్లో ఇచ్చారండి. Beautiful saree and complete light weight ఉంటుందన్నమాట saree అయితే. బ్యూటిఫుల్ saree అండ్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ప్లీట్స్ పెట్టుకోవటానికి కానీ ఎక్కడ ఎత్తుకున్నట్టు కానీ ఏమీ ఉండదు అనమాట. బ్యూటిఫుల్ saree కంప్లీట్గా కూడా మనకి saree అంతా ఇట్లా గోల్డెన్ కలర్ జరీ బుటీస్ తీసుకొని మనకి body of the saree highlight చేస్తూ ఇచ్చారు. And borders of the saree చూడండి, బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేసారనమాట. టూ సైడ్స్ వచ్చేసి మనకి ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉంటాయి విత్ ఫ్లోరల్ ప్యాటర్న్లో వీవింగ్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు. సో మనకి పళ్ళు కూడా చూడండి, చాలా చక్కగా హెవీ పళ్ళు అయితే తీసుకున్నారనమాట. కాంట్రాస్ట్ కలర్లోనే హెవీ పళ్ళు ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ బ్రొకేట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. బార్డర్ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా చూడండి, మనకి శారీలో ఏదైతే ఫ్లవర్ డిజైన్ అయితే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి and grabs on. So one more nice colour అండి. ఇది వచ్చేసి సంపెంగ పూ కలర్ గ్రీన్ కలర్కి డార్క్ టోన్ ఆఫ్ స్కై బ్లూతో మనకి బార్డర్ అయితే ఇచ్చారనమాట. So let's see the complete look of the saree. So fabric కూడా మనకి వామ్ పట్టు వస్తుంది, చాలా బాగుంటుంది. ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదండి saree అయితే. So this the single layer fabric అయితే చాలా బాగుందన్నమాట. కంప్లీట్ గోల్డెన్ జరీ బుటీస్ తీసుకొని మనకి ఫ్లవర్ మోటివ్స్తో హైలైట్ చేస్తూ ఇచ్చారు బాడీ. అసలు చూడండి, saree అయితే కంప్లీట్ లైట్ వెయిట్తో ఉంటుంది. So this the beautiful border with flower డిజైన్తో కంప్లీట్ వీవింగ్ వస్తుంది అనమాట. చూడండి, this is all weaving in the border also. So two sides వచ్చేసి చక్కగా ఈక్వల్ బార్డర్స్ ఉంటాయి విత్ హెవీ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేట్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ వస్తుంది మనకి బార్డర్ కూడా. So this the complete look of the saree. One more nice colour, yellow with blue colour కాంబినేషన్తో తీసుకున్నారు. బ్యూటిఫుల్ షేడ్స్ అండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్తో వచ్చినాయండి. ఓన్లీ బార్డర్ పార్ట్ వరకే మనకి కొంచెం హెవీ ఉంది, బట్ రిమైనింగ్ saree అంతా కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. సో ఇదంతా కూడా మనకి ఓనీ పార్ట్ వస్తుంది అనమాట. ఓనీ అంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ ఉంటుంది. బ్యాకింగ్ కూడా చాలా చక్కగా తీసుకున్నారు. సో కంప్లీట్ లైట్ వెయిట్లో మనకి చాలా క్లాసీ లుక్ ఐటమ్ ఉంటుంది అనమాట. మనం చాలా వర్క్ శారీస్ చూసామండి, హాఫ్ అండ్ హాఫ్లో కూడా మనం చాలా తెప్పించున్నాము. బట్ this దీ శారీస్కి వచ్చేసి చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టైల్నెస్ ఉందన్నమాట. సో ఇది వచ్చేసి half of the saree plain ఉంటుంది, రిమైనింగ్ హాఫ్ వచ్చేసి మనకి వర్క్ ఉంటుంది అనమాట ఫ్రిల్స్ పార్ట్కి. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా చూడొచ్చు, beautiful sky blue blouse pair up చేశారు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి స్వరోస్కి స్టోన్ వర్క్ ఉంటుంది. సో ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నానండి. Just have a look and grab soon.